ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీమద్వాల్మీకి రామాయణం వచన కావ్య పఠనం బాలకాండ 6వ భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. జై శ్రీరామ్. యజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగిపోయింది. విశ్వామిత్రుడికి యజ్ఞ ఫలం దక్కింది. ఇక ఆ ఆశ్రమాన్ని వదిలి హిమవత్ పర్వత ప్రాంతానికి వెళ్ళ నిశ్చయించాడు విశ్వామిత్రుడు. ఇంతలో మిథిలాధిపతి జనకుడు యజ్ఞం చేస్తున్నాడు అని తెలిసింది. అక్కడకు బయలుదేరాడు విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో సహా. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో ఇలా అన్నాడు: రామ, ధార్మికుడైన జనకుని యజ్ఞానికి నేను వెళ్తున్నాను, మీరు రండి. జనకుని దగ్గర ఒక దివ్య ధనస్సు ఉన్నది. అది శివధనుస్సు. దాన్ని దేవతలు కూడా ఎక్కుపెట్టలేరు. దాన్ని మీరు చూడాలి. ఆశ్రమంలోని మునులు వెంటరాగా అందరూ ప్రయాణమయ్యారు. సంధ్యా సమయానికి శోణ నదీ తీరం చేరారు. సాయం సంధ్యా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తరువాత రాముడు, లక్ష్మణుడు విశ్వామిత్రునికి చెరొక ప్రక్క కూర్చున్నారు. ఆ దివ్య ప్రదేశ చరిత్ర చెప్పమని రాముడు మహర్షిని కోరాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. కుశుడు బ్రహ్మపుత్రుడు. అతడు ధర్మపరాయణుడు. విదర్భరాజపుత్రిక వైదర్భిని వివాహం చేసుకున్నాడు. ఆ దంపతులకు కుశాంబుడు, కుశనాభుడు, అధూర్తరజనుడు, వసువు అనే నలుగురు కుమారులు జన్మించారు. వీరిలో కుశనాభుడు మహోదయ పట్టణాన్ని నిర్మించాడు. ఘృతాచి అనే అప్సరసను వివాహమాడాడు. ఘృతాచి కుశనాభులకు 100 కుమార్తెలు జన్మించారు. ఆ 100 మంది చాలా అందమైన వాళ్ళు. వాళ్ళు ఒకనాడు వన విహారం చేస్తున్నప్పుడు వాయుదేవుడు చూశాడు.
వాళ్ళ అందచందాలకు పరవశించిపోయాడు. వారి దగ్గరకు వచ్చి, వయస్సు చంచలమైనది, శాశ్వతంగా ఉండేది కాదు. అందులోనూ మానవుల్లో యవ్వనం తొందరగా నశిస్తుంది. కాబట్టి దేవపురుషుణ్ణైన నన్ను వివాహం చేసుకుని మీరందరూ నిత్య యవ్వనులుగా ఉండండి అన్నాడు. అందుకు వారు అంగీకరించక, ఓ వాయుదేవ, సర్వాంతర్యామివైన నీ ప్రభావం మాకు తెలుసు. మేము కుశనాభుని కుమార్తెలం. మా తండ్రి మాకు ప్రభువు, ఆయనే మాకు దైవం. అతడు మమ్మల్ని ఎవరికి ఇచ్చి వివాహం చేస్తాడో అతడే మాకు భర్త. మా మంచి కోరే మా తల్లిదండ్రుల ఆజ్ఞలకు బద్ధులం అని అన్నారు. వాయుదేవుడు వారి మాటలకు కోపించి వారిని కురూపులు కండి అని శపించి అంతర్ధానమయ్యాడు. ఆ కన్యలకు తపశ్శక్తి ఉన్నది. అయినా వారు ప్రతి శాపం ఇవ్వకుండా ఓర్పుతోనే ఇంటికి వెళ్ళి తండ్రికి జరిగిన విషయాన్ని విన్నవించారు. పరమ శాంతమూర్తి అయిన కుశనాభుడు కుమార్తెలను చూచి, పురుషులకైనా స్త్రీలకైనా ఓర్పే ఆభరణం. అంతేకాదు, ఓర్పుతో ఉండడమే గొప్ప విషయం. అదే సత్యం, అదే ధర్మం, అదే కీర్తి. ఈ ప్రపంచమంతా క్షమ మీదనే ఆధారపడి ఉన్నది. మీరు వాయుదేవుని పట్ల క్షమను ప్రదర్శించడం చాలా గొప్ప విషయం అని అన్నాడు. తండ్రి మాటలకు వారు చాలా సంతోషించారు. ఆ కాలంలో చూళి అనే మహా తపస్వి ఉండేవాడు. ఆయనకు సేవ చేస్తూ సోమద అనే కన్య ఆ మహర్షి చెంతనే ఉండేది. ఆమె సేవలకు మెచ్చి మహర్షి, నీ కోరికను తెలుపు, తీరుస్తాను అన్నాడు. అప్పుడామె, మహాత్మా, నేను అవివాహితను, అయినా నాకు బ్రహ్మ వర్చస్సు గల మీ వంటి పుత్రుడు కలిగేటట్లు అనుగ్రహించండి అని కోరింది. చూళి తన మానసిక శక్తి వల్ల ఒక బిడ్డను సృష్టించి బ్రహ్మదత్తుడు అని నామకరణం చేసి ఆమెకు అప్పగించాడు. బ్రహ్మదత్తుడు తేజోవంతుడు, పరాక్రమవంతుడు, ధర్మపరుడై కాంపిల్య నగరాన్ని పాలిస్తూ ఉండేవాడు. కుశనాభుడు తన 100 కుమార్తెలను బ్రహ్మదత్తుడికిచ్చి వివాహం చేశాడు. బ్రహ్మదత్తుడు తన భార్యలను తాకేసరికి వారి వికృత రూపాలు తొలగిపోయి యథాప్రకారం రూపవంతులయ్యారు.
కుశనాభుడికి పుత్ర సంతానం లేదు. అందుకతడు పుత్రకామేష్టి యాగాన్ని చేశాడు. తత్ఫలితంగా గాధి అనే కుమారుడు కలిగాడు. ఆ గాధికి నేను పుత్రునిగా జన్మించాను. నేను కుశి వంశంలో జన్మించినందున కౌశికుణ్ణి అయ్యాను. నాకు సత్యవతి అనే చెల్లెలు ఉన్నది. ఆమె రుచీకుని భార్య. ఆమె మహాపతివ్రత, సత్యపరాయణ. ఆమె భర్తతో సశరీరంగా స్వర్గానికి వెళ్ళింది. తిరిగి ఆమె కౌశికీ నదిగా మారి భూలోకానికి దిగింది. నేను నా సోదరి మీద ప్రేమతో ఈ నదీ ప్రాంతంలోనే ఉండేవాణ్ణి. ఈ యాగం చేసేందుకు సిద్ధాశ్రమం వచ్చాను అని విశ్వామిత్రుడు తన చరిత్రను రాముడికి వివరించాడు. మరుసటి దినం ఉదయం మునులు రామలక్ష్మణులు స్నాన సంధ్యాది కార్యాలను పూర్తి చేసుకుని ప్రయాణం సాగించారు. శోణానదిని దాటి మధ్యాహ్నమయ్యేసరికి పావన గంగానదిని సమీపించారు. అప్పుడు రాముడు గంగానది చరిత్రను వివరించమని మహర్షిని కోరగా మహర్షి ఈ విధంగా చెప్పసాగాడు. హిమవంతుడికి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె గంగ, చిన్నది ఉమ. ఒకనాడు దేవతలు హిమవంతుని వద్దకు వచ్చి గంగను తమకి ఇమ్మని ప్రార్థించారు. అందుకు హిమవంతుడు అంగీకరించాడు. గంగ స్వర్గానికి వెళ్ళి అక్కడ నదిగా ప్రవహించింది. ఉమ గొప్ప తపస్సు చేసిన మహాత్మురాలు. ఆమెను శివునికిచ్చి వివాహం చేశాడు. ఉమామహేశ్వరులు సుఖంగా సంసారాన్ని జరుపుకుంటున్నారు. కానీ వారికి సంతానం లేదు. బ్రహ్మాది దేవతలు శివుని దగ్గరకు వచ్చి, దేవా, నీ వీర్యము వలన పుట్టిన పుత్రుని ఈ లోకాలు భరించలేవు. కాబట్టి నీవు లోకక్షేమం కోరి సంసార కర్మను విడిచి తపస్సు చేసుకో అని విన్నవించారు. శివుడు అందుకు సమ్మతించి స్వస్థానచ్యుత వీర్యాన్ని ఎవరు భరిస్తారు అని అడిగాడు. అప్పుడు భూమి ధరిస్తుంది అని వారు అన్నారు. దేవతలు అగ్నితో, నీవు వాయుదేవునితో కూడా రుద్రవీర్యమున ప్రవేశించు అని చెప్పారు. అగ్ని వాయుదేవులు అలాగే చేశారు. శివవీర్యం శ్వేత పర్వతమైంది, రెల్లు తోపుగా మారింది. ఆ రెల్లు నుంచి కుమారస్వామి, శరవణం కుమారస్వామి జన్మించాడు. ఆ బాలుని కృత్తికలు ఆర్గురు పెంచినందువల్ల అతడు కార్తికేయుడు అయినాడు. అగ్ని శివవీర్యాన్ని మొదట ధరించి విడిచినందున అగ్ని సంభవుడైనాడు.
దేవతలు ఇలా చేయడం పార్వతికి గిట్టలేదు. పార్వతి కోపించి, మీ భార్యల మూలంగా మీకు సంతానం కలుగదు అని దేవతలను శపించింది. ఆ తర్వాత భూదేవిని చూచి, నా భర్త వీర్యాన్ని భరించావు, ధరించావు కాబట్టి నీవు పలువురికి భార్యవు కాగలవు. నాకు సంతానం కలగడం నీవు సహించలేకపోయావు కాబట్టి నీకు సంతానం వల్ల సుఖం కలుగదు అని శపించింది. తరువాత పార్వతీ పరమేశ్వరులిరువురు హిమవత్ పర్వతానికి వెళ్ళి తపస్సులో నిమగ్నమయ్యారు. శివ వీర్యమును జన్మించిన శరవణ భవుడు దేవతలకు సేనాధిపతి అయ్యాడు. ఇంతటితో శ్రీమద్వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం బాలకాండ 6వ భాగం కూడా ముగిసింది. జై శ్రీరామ్.